జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ చిట్యాల టౌన్ అధ్యక్షులు బుర్ర శ్రీధర్ గౌడ్ తల్లి వెంకటలక్ష్మి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ కార్యక్రమంలో చిట్యాల జెడ్పీటీసీ గొర్రె సాగర్, చిట్యాల ఎంపీటీసీ కట్కూరి పద్మనరేందర్, బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు పిట్ట సురేష్, అల్లం రవీందర్, బుర్ర రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా రాకేష్ ఇటు ఉండాలి. ఉండు. చెప్పులు చెప్పు పోలేదు.
ఆ రోజు వచ్చినప్పుడు ఉండేదా ఇక్కడ?
అమ్మ
ఏమైంది అది?
ప్రాబ్లం
ఏమైంది?
ఐదు నెలలు
అయిందా?
అది అది వరకు ఒకసారి వచ్చింది జ్వరానికి. మంచి మంచిగా నడిచింది. ఏ లక్షణాలు అంటే
ఓకే,
పోయినప్పుడు రాజా.
దేవదేవరూపస్వం కర్మ సాక్షమిఘ్నకృత యావత్ పూజాం కరిష్యామి తావత్. ఓం శ్రీ గణేశారద గురుభ్యో నమః. పంచాననతనుర్ముఖోర్భార్మః సంకర్షణార్మవాసేవార్మ ప్రసూన్యాన్మానస్యాత్మ పురుషోత్తమాన్మః దేవీం వాంచమన్హంత దేవా స్వామి స్వరూపః.